హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. కార్తీక మాసంలో ఉసిరి దీపం చాలా ప్రాముఖ్యత ఉంది ఉసిరి దీపంకి. అయితే ఉసిరి దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది తెలియని వాళ్ళకే ఈ వీడియో, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియోని అయితే షూట్ చేశాను. అండ్ ఉసిరి చెట్టుకు ఉన్న ఉసిరి దీపంకి ఉన్న ప్రాముఖ్యత కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్ర దానం ఇచ్చినా చాలా మంచిది. విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించినా చాలా మంచిది. అండ్ బ్రాహ్మణులకి ఉసిరి చెట్టు క్రింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చినా కూడా చాలా మంచిదండి. మీకు వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణం కూడా చదివినా చాలా మంచిది. ఇవేవి వీలు కానప్పుడు విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉసిరి దీపాన్ని కూడా వెలిగిస్తే మంచిది. అది విష్ణు దేవాలయాల్లో కానీ, శివ దేవాలయాల్లో కానీ, తులసమ్మ దగ్గర కూడా ఎక్కడైనా మీరు ఉసిరి దీపాన్ని పెట్టొచ్చు, వెలిగించవచ్చు. అయితే అది ఎలా వెలిగించాలనేది చూద్దాం. చూసారు కదా, ఫస్ట్ నల్లగా మూడికిలా ఉంది కదా, అటువైపు మనం చాకుతో అయితే కట్ చేసుకోవాలి. పైన ఇక్కడ నేను చూపిస్తున్న విధానంగా అయితే చాకుతో అయితే నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసినా కట్ చేయకపోయినా పర్వాలేదండి. కట్ చేస్తే ఒక 2 మినిట్స్ అయినా దీపం వెలుగుతుంది, 3 మినిట్స్ అయినా దీపం వెలుగుతుంది. అంటే ఆయిల్ అనేది కొంత ఉంటుంది అన్నమాట, అందుకని అలా కట్ చేస్తారు. లేకపోతే ఇలా మూడుకుంది కదా, ఇలా మూడుకు వైపు మాత్రమే మీరు దీపాన్ని వెలిగించాలి కార్తీక మాసంలో ఉసిరి దీపం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తెలుసుకోండి. ఎప్పుడు ఉసిరి దీపం వెలిగించినా కూడా మూడిక ఉంది కదా బ్లాక్గా, అటువైపు మాత్రమే దీపాన్ని పెట్టాలి. అంటే మనం నెయ్యిలో నానుపుకున్న ఒత్తులు ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి. అయితే ఉసిరి దీపాన్ని ఎలా పెట్టాలి, గుడిలో కానీ, ఇంట్లో కానీ, తులసమ్మ దగ్గర కానీ, దేవాలయాల్లో కానీ ఎలా వెలిగించాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే కొత్త ప్రమిదలు తీసుకోండి. ఆ ప్రమిదలకి గంధం పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టుకోండి. మనం ఏ పూజకైనా గంధం పెట్టి కుంకుమ బొట్టు అనేది ప్రమిదికి పెట్టుకుంటాం కనుక, అలానే ప్రమిదికి కొత్త ప్రమిదలు తీసుకొని, కొత్తది కాకపోయినా ఆల్రెడీ మీరు ఇంట్లో యూజ్ చేసిందైనా పర్వాలేదు, పిండి దీపం చేసి పిండి దీపంల మీద కూడా వెలిగించవచ్చు. అండ్ ఇలా తమలపాకు మీద కూడా వెలిగించవచ్చు. అయితే ఎలా వెలిగించాలనేది చూద్దాము. ఇలా తమలపాకులు అయితే తీసుకోండి. తమలపాకులకి మళ్ళీ గంధం పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ అన్ని ఉసిరికాయలతో కాకుండా ఒక 3 ఉసిరికాయలతో ఎలా ఉసిరి దీపం పెట్టాలి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను.
చూసారు కదా, దానికి కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క దానికి కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకోండి. మీకు గుడిలో అవైలబుల్గా లేదు అనుకునేటప్పుడు ఇంట్లోనే ఇలా అన్నిటికీ బొట్లు పెట్టేసి తీసుకెళ్ళిపోండి, సజ్జాలో పెట్టేసి. ఈ ఐడియా కూడా చెప్తున్నాను. అయితే అన్నీ పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ప్రమిది తమలపాకుల పైన పెట్టుకోండి. ఇలా ఒక్కొక్క ప్రమిది పెట్టుకున్న తర్వాత అన్ని ప్రమిదల్లోకి పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకోండి. ఎన్ని దీపాలు అంటే ఉసిరి దీపాలు మీరు ఎన్ని పెట్టాలనుకుంటున్నారో అన్ని దీపాలు కూడా సేమ్ ఇలానే పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఏదో ఒక ప్రసాదం పెట్టాలి. దీపం పెట్టాము అంటే ప్రసాదం అనేది కంపల్సరీ. అయితే ప్రసాదాన్ని అయితే ఇక్కడ పెట్టుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతిలోకి ఒక ఉసిరికాయని తీసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయని అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. దానికి గంధం పెట్టి, ఉసిరికాయకు కూడా గంధం పెట్టి మళ్ళీ కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇలా కుంకుమ బొట్టు పెట్టుకొని సిద్ధం చేసుకున్న ఉసిరికాయనైతే ప్రమిదలో ఇలా పెట్టుకోండి. ఇలా మనం ఎన్ని ఉసిరికాయలు అయితే సిద్ధం చేసుకుంటున్నామో అన్ని ఉసిరికాయలకు కూడా ఇలానే గంధం పెట్టేసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. నేను చెప్పినట్టు అలా బ్లాక్గా ఉంది కదా, ఆ వైపు ఉన్నది పైకి పెట్టుకోండి, మిగతాది కింద వైపు వచ్చేటట్టుగా చూసుకోండి. వీడియోలో నేను చెప్తున్నట్టుగా చూపిస్తున్నట్టుగా చేయండి. వాయిస్ ఓవర్ వినే కన్నా మీకు నేను చూపిస్తున్న విధానం మీకు తెలిసిపోతుంది. నేను కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోయినా కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. అయితే ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఉసిరికాయ దీపం వెలిగించాలి అంటే ముందు రోజు నెయ్యిలో నానబెట్టుకున్న ఒత్తులైతే ఉండాలి. అప్పటికప్పుడు నానబెట్టిన ఒత్తులైనా జారిపోతుంటాయండి. అలా కాకుండా మీరు నైటే ఒత్తుల్ని నెయ్యిలో నానబెట్టేసి ఇలా సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆయిల్తో అయితే ఉసిరి దీపం దగ్గర ఒత్తులు అనేవి ఉండవు. చూసారు కదా, ఇలా నెయ్యిలో నానుపుకున్నాను ఒత్తులు నైటు, దానివల్ల చక్కగా ఇలా నిల్చుంటాయి. మీరు 2 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వెలిగించుకోవచ్చు. చాలామంది 2 ఒత్తులు వెలిగిస్తారు. 2 ఒత్తులు వెలిగించాలి. దీపం కానీ ఉసిరి దీపం కానీ 2 దీపాలు కానీ 5 దీపాలు కానీ వెలిగించాలి. 3, 1 దీపాలు అనేవి వెలిగించకూడదు. నాకు తెలిసిందైతే మీకు షేర్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడైతే చూసారు కదా, ఒకదాని మీద 2 వత్తులు, ఒకదాని మీద 5 వత్తులు, ఒకదాని మీద 5 వత్తులు అయితే పెట్టాను. ఇలా 3 ఉసిరి దీపాల మీద ఒత్తులు అయితే పెట్టుకోవాలి. మీరు ఇక్కడ మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే ముందుగా నెయ్యిలో ఒత్తులు అనేవి నానుకోవాలి. లేకపోతే ఉసిరికాయ మీద ఒత్తులు అనేవి నిలబడవండి. అలా నిలబడాలి అని అంటే మీరు చక్కగా నెయ్యిలో నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా నిల్చున్నట్టుగా ఒత్తులు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత నమస్కరించుకొని హారతి కూడా ఇచ్చుకోవాలి. ఇక్కడ వీడియోలో అయితే హారతి అనేది ఇవ్వలేదండి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది వీడియోలో కొంచెం వీడియో క్లారిటీగా కనిపిస్తుంది అనేసి బ్లౌజ్ పీస్ అనేది పరిచాను. బ్లౌజ్ పీస్ ఏం పరనవసరం లేదండి. ఒకవేళ మట్టి దగ్గర మీరు వెలిగిస్తే కనుక వాటర్ చల్లేసి పద్మ ముగ్గు వేసి పద్మ ముగ్గు మీద ఇలా దీపాలు అనేవి వెలిగించుకుంటే ఉసిరి దీపం అనేది కంప్లీట్ అయిపోయినట్లే. మీకు సాధ్యమైనంత వరకు కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించడానికి ట్రై చేయండి, చాలా మంచిది. కార్తీక మాసంలో శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ ఎక్కడైనా ఉసిరి దీపాన్ని ఇలా వెలిగించండి, చాలా మంచిది కార్తీక మాసంలో. అయితే ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.